అందరికీ నమస్తే, welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆ శ్రీనివాసుడి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి నా మార్నింగ్ రొటీన్ని స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ చాలా పనులే ఉన్నాయండి. ఇంకా పాపని స్కూల్కి పంపించేశాక ఇంకా మా వారి మెడిసిన్ కోసం అయితే వెళ్ళాలి. అలాగే తీర్థశ్రీకి కూడా జలుబు అన్నది చాలా ఎక్కువగా ఉంది. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఆ హడావిడి హడావిడి పనిలో వీడియో షూట్ చేయటం అనేది మరింత హడావిడిగా అయిపోయిందనమాట. ఇంకా నైటే ఏం పనులు చేయలేదు. ఇంకా ప్రొద్దున్నే లేచి పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా గ్యాస్ పొయ్యి అయితే కడిగేశాను. గ్యాస్ పొయ్యి కడిగేసాము అంటే పాపకి వంట అయితే స్టార్ట్ చేసేయచ్చు. ఇంకా ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకోవచ్చు కదా అనేసి ముందైతే గ్యాస్ పొయ్యి అయితే నీట్గా తోమేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పాపకైతే రైస్ కడిగేద్దామని కుక్కర్లు అవే అయితే తీసుకున్నాను. నైటే కొన్ని అంట్లయితే తోమేసి పడుకున్నానండి. ఇంకా కంప్లీట్గా అయితే తోమటానికి అవ్వలేదు, ఎందుకంటే పడుకున్న చిన్న పాప లేచి మళ్ళీ ఏడుస్తాం స్టార్ట్ చేసింది. ఇంకా మిగిలిన వాళ్ళ నిద్ర కూడా డిస్టర్బ్ అయిపోద్దులే అనేసి ఇంకా పని అంతా ఎక్కడిదక్కడ ఆపేసి పడుకుని పోయాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒక్కోసారి ఇలాగే అవుతూ ఉంటుంది. వాళ్ళు లేచి పేచి పెట్టినప్పుడు ఇంకా మనం వాళ్ళ నిద్ర ఇచ్చేసాము అంటే పర్లేదు. అదే మన పనంతా అయ్యాక వాళ్ళ దగ్గరికి వెళ్దాము అనుకుంటే కనుక ఇంకా నిద్ర తేలిపోయిందంటే చిన్నపిల్లలకి చాలా పేచి పెట్టేస్తూ ఉంటారు. ఇంకా అందుకోసమనే మా పాపకైతే మరలా నిద్ర ఇచ్చేసి ఇంకా నేను పడుకుని పోయాను. ఇంకా ప్రొద్దున్నే లేచాక ఎలా అనుకున్నారు, ఉరుకులు పరుగులు అనమాట. అందులోని ఇవాళ బయట కొట్టి వెళ్ళాలేమో, ఇంకా ఉరుకులు పరుగులు అయిపోయిందనమాట. అలాగే ఇంత అర్జెంట్లో కూడా నేను వీడియో ఎందుకు తీశాను అంటే, మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకి ఇంట్లో పనులు ఏమీ కాలేదన్నప్పుడు ఎలా పనులు చేసుకుంటే ఈజీగా ఉంటుంది అని మీకు ఒక ప్లానింగ్ ఉంటుంది కదా. ఈ వీడియో చూసినప్పుడు ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా అయితే ఈ వీడియోస్ షూట్ చేస్తున్నాను. ఓ పక్క వంట అయిపోతూ ఉంది. ఇంకా ఆ తర్వాత నేనైతే మిగిలిన కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటా వచ్చేస్తున్నాను. ఎందుకంటే వంట పాపకి అర్జెంట్, అలాగే కిచెన్ క్లీన్ చేసుకుంటాం కూడా నాకు ఒక రకంగా అర్జెంటే. ఇంకా అందుకోసం అనేసి ఎక్కడెక్కడ సదిరేసుకున్నా. ఇంకా నిన్న సండే కదండి, ఇంకా మా వారు కూరగాయలు అయితే తెచ్చారు. నైట్ అయితే సదరటానికి అవ్వలేదు, అవన్నీ పూటే సదురుకోవాలి. ఇంకే పాపకైతే బీట్రూట్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకోసమనేసి బీట్రూట్ అయితే తీసేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా సదిరేసుకోవాలి. ఇంకా ఇప్పుడు సదరను అనమాట, హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాక అప్పుడు తీరుబడిగా సదురుకోవచ్చులే అనేసి అన్ని కిందే వేసేసాను. ఇంక ఈ బీట్రూట్ అయితే ఇలా తొక్క తీసేసుకుంటున్నాను. చాలా మంది ఏంటంటే తల తొక్క కట్ చేసేస్తుంటారు. అసలు బీట్రూట్కి అలా కట్ చేయాల్సిన అవసరం లేదు. అలా కట్ చేయడం వల్ల మనకి చాలా వేస్టేజ్ అయితే అవుతుంది అనమాట. ఇలా మనం ఇలా పీల్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అటు ఇటు కట్ చేయాల్సిన అవసరం లేదు. చూసారుగా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంక ఇప్పుడైతే వీటిని అయితే సన్నటి ముక్కల కింద కోసేసుకుంటున్నాను. ఎంత సన్నగా వీలైతే అంత బాగా మనకి కుక్ అయిపోతుంది, త్వరగా కూడా కుక్ అవుతుంది. అందులోనూ బీట్రూట్ ఫ్రై అన్నది మా పెద్ద పాపకి చాలా ఇష్టం. ఎందుకంటే ఇది పింక్ రైస్ అంటూ ఉంటుంది అనమాట. మా పాపకి పింక్ అంటే మీ చాలా ఇష్టమని మీ అందరికీ తెలుసు కదా. ఇంకా తనకి ఈ రైస్ వండేసి పెట్టేసాను అనుకో ఈ కర్రీ, ఇంకా పింక్ రైస్ పింక్ రైస్ అని చాలా ఇష్టంగా తింటది అనమాట. ఇంకా అందుకోసమనే అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటాను. అదే కంటిన్యూగా చేసి పెట్టామనుకోండి ఇష్టం పోవచ్చేమో అనేసి. అందులోనూ బీట్రూట్ తింటే బ్లడ్ ఎక్కువ పడిద్ది అనేసి అని అంటూ ఉంటారు. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ మా చిన్నతనంలో అదిగో రత్తపు కూర రత్తం కూర అనేసి అని అనేవాళ్ళం. మీలో ఎంతమంది ఇలా అనేవారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఫ్రైకి కావాల్సిన ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కేసాక ఆవాలు, పొట్టు పప్పు, జీలకర్ర అయితే వేసుకుని వేపేసుకుంటున్నాను. ఇలా వేపేసుకున్న దాంట్లో మనం కట్ చేసుకున్న బీట్రూట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా బీట్రూట్ చాలా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా బాగుంటుంది కర్రీ అన్నది. ఇంకా నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా లొట్టలేసుకుని తింటారు. ఇంక ఇదే స్టేజ్లో అంటే ఆయిల్లో బీట్రూట్ వేసిన వెంటనే సాల్ట్ వేసేస్తే మనకి బీట్రూట్కి ఉప్పు అనేది పట్టిద్ది. అలాగే ఉప్పు వేసేటప్పుడు కూడా చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే బీట్రూట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుందన్నమాట. ఇంకా అందుకని మనం వేసే ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి. అదే ఎక్కువగా వేసేసుకున్నామంటే కసమయ్యే అవకాశం ఉంటుంది. నేను అందుకని ఎప్పుడు కూడా బీట్రూట్ వేపుడు చేసేటప్పుడు కొంచెం ఉప్పు అనేది తక్కువగా వేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలకైతే పాలు కల్పించేసి పిల్లలకైతే పాలు తాగిచ్చేసాను. ఇంకా మా వారికి నాకు టీ అయితే పెట్టుకుంటున్నాను. హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పాను కదండి, దారిలో టీ తాగటానికి ఉంటుందిలే అనేసి టీ కలిపేసి ప్లాస్కోలో కూడా పోసేసుకోవాలనేసి వాళ్ళు ఇంక టీ అయితే ఎక్కువ పెట్టుకున్నాను. బీట్రూట్ బాగా వేగాక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. మనకి బీట్రూట్ వేపుడైతే తయారైపోయింది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నానండి. అల్లం టీ అయితే పెట్టాను, ఎందుకంటే కొంచెం జలుబులుగా ఉన్నాయి ఇంట్లో అందరికీ. అల్లం టీ తాగితే జలుబులు తగ్గుతాయి. ఇంకా అందుకోసం అనేసి అల్లం ఎక్కువ వేసి అయితే టీ పెట్టాను. అల్లం టీ చాలా బాగుంటుంది. కాచే విధంగా కాయాలన్నమాట. అల్లం వేసాక చాలా ఎక్కువసేపు మరిగించుకోవాలి. అప్పుడే అల్లంలో ఉండే సారం అంతా వచ్చి మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం టీ పెట్టినప్పుడు బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది తెలుసా, ఒకసారి ట్రై చేయండి. ఇంకా పాపకైతే చిట్టట్లయితే వేసేస్తున్నాను, బుజ్జట్లు, మా బుజ్జొద్దుని గారు అట్లను అంట. ఇంక ఈ అట్లేసి ఇచ్చామంటే మా తీర్థశ్రీ అసలు మెదలదు కదలదు, చక్కగా తినేస్తుంది. అదే మిగిలిన ఏ టిఫిన్ ఇచ్చినా సరే ఇంకా పేచి పెడతా ఉంటది. ఇంక ఇలాంటి హడావిడిలో తను పేచి పెట్టకుండా తినే ఫుడ్ చేసిస్తే గొడవే ఉండదనేసి ఇంక ఇలా చిట్టట్లయితే వేసేస్తున్నాను అనమాట. అసలు నిజంగా పిల్లలకి ఇలాంటివి వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెడుతున్నప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటది కదా. ఇంకా అందులోనూ మా వదిన గారికి పిల్లలకి ఎలా పెడితే బాగా తింటారు అన్నది బాగా తెలుసు. ఇంకా తీర్థశ్రీకి అయితే చాలా నచ్చేసినాయి. అసలు ఆవిడ ఎలా వేయాలనిపించిందో ఈ టాట్ ఆవిడకి వచ్చినందుకైతే నాకు భలే అనిపిస్తూ ఉంటది అనుకుంటాను నేను అప్పుడప్పుడు. ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు వంటలు కానివ్వండి పనులు కానీ.
చాలా అంటే ఒక ప్రొఫెషన్గా చేస్తూ ఉంటారు ప్రతి పని. ఆవిడని చూసి చాలానే నేర్చుకోవచ్చు మనం. నాకు ఆవిడ ప్రతిసారి చూసినప్పుడు ఒక పెద్ద బుక్ లాగానే అనిపిస్తూ ఉంటారు. ఎంత నేర్చుకుంటున్నా ఇంకా ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఉంటూ ఉంటుంది ఆవిడ దగ్గర. ఇంకా పాపకి జల్ల వేయటం అయిపోయింది, స్నానం చేపించడం అయిపోయింది, ఆవిడని రెడీ చేయడం కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా టిఫిన్ వాళ్ళ నాన్నగారు తినిపిస్తా ఉన్నారు. ఇంకా ఆయన టిఫిన్ తినిపించే లోపుగా నేనైతే తన లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నాను. ఇంకా మా తేజశ్రీ స్కూల్లో ఏంటో ఎంత తక్కువ పెడుతున్నా ఇంకా తక్కువ పెట్టండి, ఇంకా తక్కువ పెట్టండి అంటూ ఉంటారు. అసలు మళ్ళా వెళ్ళి సాయంకాలం ఎప్పుడో వస్తారు, అప్పుడు దాకా అంత ఆకలి ఆగాలి కదా. అసలు మనం ఇంటికాడ ఉంటే ఆరారుగా ఏదో ఒకటి పెడుతూ ఉంటాము, స్కూల్కి వెళ్ళాక అలా ఉండదు. స్నాక్స్ బాక్స్లో కూడా స్నాక్స్ ఎక్కువగా పెట్టకూడదు, అలాగే హెల్తీ స్నాక్స్ పెట్టాలి. చాలా రూల్స్ పెడతా ఉన్నారు. నాకైతే చాలా కోపం వస్తూ ఉంది. పిల్లలు కడుపు నిండా తినకపోకుండా టైం టైం టైము, చదవటానికి టైం అవసరం, కానీ వాళ్ళ కడుపు నిండా ఫుడ్ వెళ్తుందా లేదా, వాళ్ళకి ఫుడ్ వెళ్ళకపోతే చదివే ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? నాకైతే చాలా కోపం వస్తుంది ఒక్క విషయంలోనే. మిగిలిందంతా సూపర్, కానీ తన ఫుడ్ విషయంలోకి వచ్చేటప్పటికే టైం చాలా అట్లే తక్కువ పెట్టండి, టైం చాలా అట్లే తక్కువ పెట్టండి అంటా ఉన్నారు. అదే నాకు చాలా కోపం వస్తుంది. ఇంకా తన లంచ్ బ్యాగ్ అయితే ప్యాక్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా చెప్పాను కదా మాకు కూడా ఇదే సమయంలో టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనేసి. ఇంకా నా కోసం నేనైతే పల్లీ చట్నీ చేసుకుంటున్నా. మా వారికి ఆవకాయ పచ్చడి ఉంది కాబట్టి, నా చిన్న కూతురికి నాకు మాత్రమే. ఇంకా తీర్థశ్రీకి కొంచెం జలుబుగా ఉందండి, ఇంకా అందుకోసమనే దానికైతే సిరప్ వేస్తాను. ఇంకా సిరప్ వేసినప్పుడు తను ఎంత ఫేస్లో ఎన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుందో నాకైతే భలే అనిపిస్తూ ఉంటుంది. ఒక టైంలో అయితే అసలు సిరప్ వేసుకుంటానికి ఎంత ఏడిపించేది అనుకున్నారు. ఇంకా అసలు దివాన్ కార్డు కింద దూరేసి, అలాగే డైనింగ్ టేబుల్ కింద దూరేసి, అస్సలు సిరప్ వేసుకోనంటే వేసుకోననేసి గుక్క పెట్టి వేడిచేదనమాట. అలాంటిది నెమ్మది నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటుంది. అంతే కదా, ఒక టైంలో ఏ పని అయితే పిల్లలు చేయరో ఇంకో టైంకి వచ్చేటప్పటికి చాలా బాగా చేస్తూ ఉంటారు. అలాగే మా చిన్న పాప అనుకోండి, అస్సలు సిరప్ వేసుకుంటానికి కానీ, తినడానికి కానీ, రెడీ అవటానికి కానీ దేనికి ఒక చిన్న పేచీ కూడా పెట్టదనమాట. నాకు తిన విషయంలో అసలు ఏ రకమైన కంప్లైంట్ అంటూ ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది మా చిన్న పాప లాంటి పిల్లలు ఒక 100 మంది ఉన్నా చాలా ఈజీగా మేనేజ్ చేసేయచ్చు. కూర్చో అంటే కూర్చుంటారు, నుంచో అంటే నుంచుంటారు, మనం చెప్పింది చెప్పినట్టు వింటూ ఉంటారు. అలాంటి పిల్లల్ని చూసినప్పుడు భలే ముద్దుగా ఉంటది కదా. ఇంకా పల్లీలు అయితే సగం వేగేసినాయండి. అందులోనే పల్లీలకి సరిపడగా పచ్చిమిరపకాయలు అయితే వేసాను. పచ్చిమిరపకాయలు పల్లీలు వేగి చల్లారే లోపుగా ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇవాళ మా వారైతే పూజ నేను చేసుకుంటాలే, ఇక నీకు పూజ చేయడానికి అవ్వదు కదా అనేసానంటే, ఇంకా మా వారైతే పూజ చేసుకునే లోపుగా ఇంకా ఈ పచ్చడి టిఫిను సంగతి అయితే చూస్తూ ఉన్నాను. ఇంక ఈ టిఫిన్ అంతా అయిపోగానే హాస్పిటల్కి అయితే వెళ్ళాలండి. ఇంకా అందుకోసమనే హడావిడి హడావిడిగా ఇంకా టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఇంకా కింద దిగేసి పాపని స్కూల్ బస్ ఎక్కిచ్చేసి అలా కింద నుంచి కిందకే హాస్పిటల్ వెళ్ళిపోవాలి అనుకుంటా. మళ్ళీ పైకి వచ్చి కిందకు వచ్చేటప్పటికి టైం అంతా వేస్ట్ అవుతుంది అనేసి.
ఇంకా హాస్పిటల్కి వచ్చి ఇంకా డాక్టర్ గారి దగ్గర చూపించేసుకుని ఇంకా మెడిసిన్ అయితే రాయించేసుకుంటున్నాము. ఇంక ఈ హెడ్ నర్స్ ఉన్నారు కదా, మా తీర్థశ్రీ పుట్టింది, మా బిందుశ్రీ పుట్టింది ఈవిడ చేతుల మీదుగానే. అసలు నాకు ఇండిషన్ అంటే చాలా భయం అండి. ప్రెగ్నెన్సీ టైంలో చాలా ఇండిషన్లే ఉంటాయి కదా. అసలు నాకు ఒక్కొక్క ఇండిషన్ చేస్తున్నప్పుడు ఆవిడ నాకు ఇచ్చిన సపోర్ట్, నాకు ఇచ్చిన ధైర్యాన్ని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. నాకు పెళ్ళైన సంవత్సరం కాడి నుంచి కూడా నేను ఇక్కడే ఈ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీయించుకుంటా ఉన్నాను. నాకు ఎప్పుడు ఇండిషన్ చేయాలన్నా ఆవిడ ఇంటికి వెళ్ళిపోయినా సరే, అక్క నాకు ఇండిషన్ చేయాలి వస్తావా అనగానే బండి మీద అలా వచ్చేసి ఇండిషన్ చేసి వెళ్ళిపోయేదన్నమాట. నేను అసలు ఎవరి దగ్గర ఇండిషన్ చేయించుకోను, ఈ అక్కొక్క దగ్గరే చేయించుకుంటానన్నమాట. ఎవరైనా నర్సులు ఉన్నా సరే, మీ సత్యవతి అక్క ఇంటికి వెళ్ళిపోయిందమ్మా, ఫోన్ చేసుకొని పిలిపించుకో, మేమైతే నీకు చెయ్యంలే అనేసి అని అంటూ ఉంటారు. ఇంకెవ్వరు వచ్చినా సరే మొహమాటం లేకుండా నాకు సత్యవతి అక్కే కావాలి అంటూ ఉంటాను. డాక్టర్ గారైనా సరే సత్యవతికి ఫోన్ చేసుకోమ్మా ఆవిడ వచ్చేస్తుంది అనేసి అని చెప్తూ ఉంటారు. అంత ఇష్టం అనమాట, అంత బాగా చూస్తారు. నన్ననే కాదు ప్రతి ఒక్క పేషెంట్ని కూడా చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. ఇంకా ఈ హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. మీకు చెప్పాను కదా మనం ఎగరేసిన జెండా చాలా దూరంగా కనిపిస్తూ ఉందని, చూసారు కదా మనకి 20 ఇంట్ల అవతలకి కూడా జెండా అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. తీరా ఇంటికి వచ్చి చూస్తే వాటర్ లేదు. ఏంట్రా బాబు అంటే మా చిన్న పాప అవతల పక్క బాత్రూంలో వాటర్ అయితే వదిలేసిందనమాట. చుక్క నీరు లేదు. ఇంకా కాలు చేతులు కడుక్కుందాంలే అనేసి ఇంకా పైకి వచ్చి ఒక బింది నీళ్ళైతే తెస్తున్నా. ఇంకా నిన్న ఉతికి ఆరేసిన బట్టలు అయితే నైట్ తీయటం మర్చిపోయాను, ఇంక ఇప్పుడైతే తీసిస్తున్నాను. ఇంకా పక్క బొట్లు అయ్యి ఇంక ఇల్లంతా నీట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడితో వీడియో అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching.